జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీకాళహస్తి పట్టణంలో కొట్టిడి మధు అంకుల్ అందరికీ పరిచయ పరిచయస్తుడే. చెప్పాలంటే ఈయన ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో తొమ్మిది సంవత్సరాలుగా వైసీపీ ys R C P పార్టీలో శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షులుగా ఆరు సంవత్సరాలుగా ఉన్నారు.
ఆరు సంవత్సరాలు.
మన జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు నచ్చి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మనం ఎంత కష్టపడుతున్నామని మొదటి నుండి చూస్తూ ఆయన ఈ డెసిషన్ తీసుకోవడం మనకందరికీ చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా మేము చెప్తున్నాము, మీ అనుభవానికి మీరు మమ్మల్ని మాపై నమ్మకం ఉంచి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి మా మీద, ముఖ్యంగా మేమంతా కష్టపడిన విధానం చూసి మీరు మాపై నమ్మకం ఉంచి వచ్చిన దానికి మీపైన అటువంటి గౌరవం, అటువంటి స్థానమే ఇస్తామని చెప్పి ఖచ్చితంగా మేము మాటిస్తున్నాము uncle. Thank you. Welcome welcome to Janasena party, welcome to Janasena family. Thank you, thank you very much అండి.
ముందుగా కొట్టిడి మధు గారికి జనసేన పార్టీ తరపున సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. మా పార్టీలో చేరినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి ఈరోజు జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి జనసేన పార్టీలో మీలాంటి వాళ్ళు చేరడం శ్రీకాళహస్తి పట్టణంలో ముఖ్యంగా నియోజకవర్గ స్థాయిలో కొత్త ఉత్సాహాన్ని ఇస్తుందని మేము కోరు మేము భావిస్తున్నాం. మీ ద్వారా శ్రీకాళహస్తి పట్టణంలో పార్టీ మరింత బలోపేతం చెంది మా నాయకులందరితో మీరు కలిసిమెలిసి పనిచేస్తారని, పార్టీ బలోపేతానికి మీ వంతు మీ రాజకీయ అనుభవం, మీ ఏదైతే మీ ఆలోచన విధానం పార్టీకి ఉపయోగపడి తద్వారా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ప్రతి ఇంటింటికి తీసుకెళ్లే విధంగా మీరు కృషి చేస్తారని మేమందరూ ఆశిస్తున్నాం. ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు, ఎన్నికల ముందు నుంచి కూడా అప్పటి నుంచి చేరాలని అనుకున్నారు, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల డిలే అయింది. ఇప్పుడు అంటే గత కొన్ని రోజుల ముందు వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. తిరు తిరుమల లడ్డు విషయంలో వాళ్ళు చేసిన ఘోరాన్ని ఎప్పటి నుంచో ఆయన పడిన కష్టానికి తగిన ప్రతిఫలం అక్కడ దొరకలేదని, అంటే కష్టపడ్డ వారికి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక గత ప్రభుత్వంలో గత వైసీపీ ఎమ్మెల్యే ఏ విధంగా అంటే వీళ్ళు ఇంటింటికి వెళ్ళి హామీలు ఇచ్చారు. పట్టణ పార్టీ అధ్యక్షుడిగా లేకుంటే ఇక్కడ ముప్పై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిగా ఇంటింటికి వెళ్ళి గత ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి వాళ్ళ కూతురుతో పాటు వెళ్ళి మేము మీకు నీళ్లు లేకపోతే నీళ్లు ఇస్తాం, రోడ్లు లేకపోతే రోడ్లు వేస్తాం, కాలువలు లేకపోతే చేయిస్తామని మాట ఇచ్చి ఇంటి పట్టాలు, ఏ సమస్య అయినా కానీ, అంటే డైరెక్ట్గా ఎమ్మెల్యే క్యాండిడేట్ను ఇన్ఛార్జిని అడగరు కదా ప్రజలు, స్థానికంగా ఉన్న నాయకులను అడుగుతారు. వీళ్ళెళ్ళి వీళ్ళ భుజాలపైన వాళ్ళని మోసి హామీలు ఇచ్చి అధికారం వచ్చిన తర్వాత ఇలాంటి వ్యక్తుల్ని పక్కన పెట్టి ప్రజలకు ఏమీ చేయకుండా దోచుకోవడమే ప్రథమ లక్ష్యంగా చేసిన ఆ ఎమ్మెల్యే పనితీరుని అవన్నీ వ్యతిరేకించి చివరగా మొన్న లడ్డు విషయంలో ఆయన నిర్ణయం తీసుకొని వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. జనసేన పార్టీలో చేరడాన్ని మేమందరూ స్వాగ స్వాగతిస్తూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కోటా వినూత గారి నాయకత్వం, కోటా చంద్రబాబు గారి నాయకత్వం. ఈరోజు నేను పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, ఆయన పార్టీ విధి విధానాలు నచ్చి జనసేన పార్టీలో చేరాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. ఎలక్షన్ ముందు కూడా అనుకున్నాం, ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం ఆలస్యమైంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారికి ఎంత నిజాయితీ, నిబద్ధత, ప్రజల పట్ల అవగాహన, ప్రజలకి నా వంతు సాయం చేయాలని ఆయన యొక్క విలాసవంతమైన జీవితాన్ని వదులుకొని రాజకీయాల్లో వచ్చి అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని అవమానాలు, తల్లిని మాట్లాడారు, భార్యను మాట్లాడారు, పిల్లల్ని మాట్లాడారు, అన్నీ సహించి ప్రజల కోసం నిలబడి ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు అనేది ఏమో నిరూపించుకున్నారు. అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో వీళ్ళు కూడా వినుత గారు కానీ చెల్లెళ్ళ సోదర సమానరాలు చంద్రబాబు గారు ఒక విలాసవంతమైన జీవితం, మంచి ఉద్యోగాలు, మంచి జీతం వదులుకొని పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ అభ్యర్థిగా నిలబడి ఓటమి చెందిన తర్వాత కూడా ఏమాత్రం నిరాశ పడకుండా మేము ప్రజలకు సేవ చేయాలని వచ్చాం, పది మందికి మంచి చేయాలని ఒక సదుద్దేశంతో వచ్చి నిలబడి ఈరోజు కూడా కాళహస్తిలో ఇంతకుముందు బయట ఊరు వాళ్ళు నిలబడి ఎలక్షన్ అయింది వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ పేరు వచ్చిందని వీరు పట్టుదలతో ఈరోజు వరకు కాళహస్తిలో ఉండి ప్రజలకు సేవ చేస్తూ అనేక అవమానాలు, సేమ్ పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా రాష్ట్ర స్థాయిలో అనుభవించారో నియోజకవర్గ స్థాయిలో వీళ్ళపైన అక్రమ కేసులు, కుటుంబ సభ్యులపైన అక్రమ కేసులు, వ్యాపారాలను దెబ్బకొట్టినారు. అయినా సరే ఈరోజు నిలబడ్డారు. పవన్ కళ్యాణ్ గారిని చూసి ఎంత పార్టీలోకి రావాలనుకున్నా దానికి రెండింతలు వీళ్ళని చూసే నేను ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు తెలుసు, నన్ను తెలియదు ఆయన, నాకు వీళ్ళు తెలుసు. వీళ్ళ యొక్క పట్టుదల దాన్ని చూసి వీళ్ళతో మనం జర్నీ చేస్తే మనకు మంచి పేరు వస్తుంది. ఒక మంచి వాళ్ళతో ప్రయాణం చేస్తే మనకు కూడా మంచి పేరు వస్తుంది. ఆ యొక్క ఉద్దేశంతో మాట్లాడి ఎటువంటి పదవులు కానీ ఏమి కండిషన్ లేకుండా నేను వచ్చి మీకు పనిచేస్తా, పనిచేసిన తర్వాత మీ ఇష్టం అని. ఈరోజు మీ అందరికీ ఎటువంటి పదవులు కూడా నేను అడగలేదు, ఇప్పటి వరకు కూడా ఏం మాట్లాడలే. ఏదైనా పార్టీలో ఒక స్థానం కల్పించమని మాత్రం అడిగాను తప్ప నామినేటెడ్ పదవులు నేను అడగనే అడగను. మీతో ఇప్పటి వరకు ఎంతోమంది జర్నీ చేశారు, ప్రయాణం చేశారు, వాళ్ళకి పెద్దపీట వేయాలి, మేము అయ్యేం నేను అడగనని చెప్పి మాట్లాడిన రోజే నేను చెప్పేసి నా విషయం కూడా. అందువల్ల మీరందరూ కూడా ఏదో ఈయన వచ్చాడు ఏం అడిగాడో మాకు అర్థమని అనుకోవద్దండి. నేను మీ కుటుంబ సభ్యులుగా భావించండి. మీరందరూ నాకు పెద్దోళ్ళు అయితే అన్నలు, చిన్నోళ్ళు అయితే తమ్ముళ్ళు, సోదరిమణులుగా భావిస్తాను. అందరం కూడా కాళహస్తి నియోజకవర్గంలో జనసేన జెండా ఎగరాలి. వినూత గారిని, కోటా వినూత గారిని, కోటా చంద్రబాబు గారిని ఉత్తమమైన స్థానంలో, ప్రథమ స్థానంలో మనం చూడాలి, చేయాలి. ప్రథమ స్థానం అంటే మనం చెప్పొచ్చు ఆ పేరు, కానీ కూటమిలో ఇప్పుడు చెప్తే దానివల్ల కొన్ని ఇబ్బందులు వాళ్ళకు వస్తాయి, మనకు రావు. వాళ్ళకి ఇబ్బందులు వస్తే మనకు వచ్చినట్టే. కావున అది మనం బయట వద్దు, మనం మనం మాట్లాడుకుంటాం. వీళ్ళని ఉన్నతమైన స్థానంలో పెట్టేంత వరకు అందరం కూడా ఎటువంటి కష్ట నష్టాన్ని ఎదుర్కొని నిలబడి వాళ్ళని ఉన్నత స్థానంలో నిలబెట్టే మనందరికీ మంచి జరుగుతుంది, కాళహస్తి నియోజకవర్గ ప్రజలకు మంచి జరుగుతుంది, నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఈ మధ్య నేను చూశాను, కరకంబాట్లో రోడ్డు వెడల్పు చేసినప్పుడు కొంతమంది పొలాలు పోయినాయి, ఇళ్ల స్థలాలు పోయినాయి. ఆరేడు సంవత్సరాలుగా వాళ్ళకి న్యాయం జరగల. మన నాయకులు వినుత గారు చంద్రబాబు దగ్గరికి వస్తే రోజుల వ్యవధిలోనే వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించారంటే వాళ్ళకి.